Basar నుండి చేపట్టినటువంటి ఈ విజయ సంకల్ప యాత్ర కాగజ్ నగర్కు చేరుకుని ఇక్కడ నుంచి మంచిర్యాల మీదుగా పెద్దపల్లిలోకి ఎంటర్ కాబోతుంది. అయితే దీనికి సంబంధించి మనతో పాటు కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy గారు ఉన్నారు. ఆయన తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర యొక్క ఉద్దేశం ఏంటి? తెలంగాణలో ఈ యొక్క క్లస్టర్ వైజ్గా చేపట్టినటువంటి ఈ యాత్ర బాసర నుంచి కాగజ్నగర్ వరకు కొమరంభీం క్లస్టర్లోకి ఎంటర్ అయింది. ఇక్కడ నుంచి పెద్దపల్లిలోకి ఎంటర్ కాబోతుంది. అయితే ఈ యొక్క యాత్రలో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? అయితే బీజేపీ యొక్క వ్యూహం ఎలా ఉండబోతుంది?
యాత్ర పూర్తిగా రానున్నటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి యాత్రకు రూపకల్పన చేయడం జరిగింది. అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు సందర్శించాలి, అక్కడ ప్రజలను కార్యకర్తలను కలవాలి, నరేంద్ర మోడీ గారి సందేశము అందరికీ తెలియజేయాలనే దృక్పథంతో 2, 3 పార్లమెంటు కవర్ చేసే విధంగా ఒక్కొక్క క్లస్టర్ను నిర్ణయించి ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యాత్రలో నరేంద్ర మోడీ గారు మూడోసారి విజయం చేకూర్చాలనేటువంటి సంకల్పం ప్రజల్లో తీసుకురావాలనే దృక్పథంతో విజయ సంకల్ప యాత్రను పెట్టడం జరిగింది. ప్రజలలో మంచి సానుకూలత ఉంది. నరేంద్ర మోడీ గారు గత 9 సంవత్సరాలుగా చేపట్టినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అనేక రకాల సాహసోపేత నిర్ణయాలు కానీ, మౌలిక వసతులు కల్పన కానీ, ప్రపంచంలో ఒక అద్భుతమైనటువంటి భారతదేశ విదేశాంగ విధానం కానీ, లేక భారతీయ సాంస్కృతిక పునర్జీవనం తీసుకున్నటువంటి చర్యలు కానీ, అన్ని వివరాలను ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం యాత్ర ద్వారా చేస్తూ ఉన్నాం. మంచి సానుకూలత ఉంది. ప్రజలందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీకో బీఆర్ఎస్ పార్టీకో మేము ఓటేసాము, కానీ ఈసారి మాత్రం మేము మోడీ గారికే వేస్తాము. మాకు పైసలు కాదు ముఖ్యము, మాకు పార్టీలు కాదు ముఖ్యము, మాకు దేశం ముఖ్యము. కాబట్టి దేశం కోసం మేము మోడీ గారు కోటేస్తామనే విజయంతో ఈరోజు అన్ని వర్గాల ప్రజలు తెలియజేస్తున్నారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఏప్రిల్ మొదటి వారంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 17కు 17 సీట్లు బీజేపీ గెలవాలనే లక్ష్యంతో, ఇంక్లూడింగ్ ఎంఐఎం asaduddin owaisi సీటు కూడా ఓడించి బీజేపీ గెలవాలనే లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈ యొక్క 17 నియోజకవర్గాల్లో కూడా సిట్టింగ్లకే ఇస్తామని చెప్పేసి అయితే అమిత్ షా గారు కానీ కేంద్ర మంత్రి తెలియజేస్తుంది. అయితే మరి సిట్టింగ్లను అలాగే కొనసాగిస్తారా, లేకుంటే మార్చే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా?
అమిత్ షా గారు మీకేం చెప్పారో నాకు తెలియదు, కానీ ఏదైనప్పటికీ సిట్టింగ్లైనా మార్పులైనా కొత్త వాళ్ళకైనా అన్నీ కూడా పార్లమెంట్ బోర్డు నిర్ణయిస్తుంది. నేను చెప్పడానికి వీలుండదు. నేను ఇక్కడ నుంచి వచ్చినటువంటి దరఖాస్తులన్నీ కూడా స్క్రూటినీ చేసి వాళ్ళ వివరాలన్నీ పొందుపరిచి కేంద్ర భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ బోర్డు ముందు పెట్టడం వరకే నా ప్రయత్నం. అందులో ప్రియారిటీగా పెడతాం అంతే తప్ప ఇందులో నేను చేసేది ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి కేంద్ర పార్టీ పార్లమెంట్ ఎన్నికల బోర్డు మాత్రమే తుది నిర్ణయము, అంతిమ నిర్ణయము, మొదటి నిర్ణయం వాళ్ళే తీసుకుంటారు.
సార్, ముఖ్యంగా ఇక్కడ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అటవీ ప్రాంతాలలో ఈ యొక్క అటవీ చట్టాల వల్ల రోడ్లకు కానీ మిగతా అన్ని మౌలిక సౌకర్యాల కోసం కొంత ఇబ్బందులు ఎదురుతున్నాయని చెప్తున్నారు. అయితే దీని గురించి కేంద్రమే దీని గురించి సవరణ తీసుకొని ఆ యొక్క గ్రామాల అభివృద్ధి కానీ రోడ్డు సమస్యలు కూడా పరిష్కరించే దిశగా ప్రజలందరూ కూడా మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కూడా కోరుతున్నారు. మరి దీనిపై మీ యొక్క స్పందన ఏంటి సార్?
ఇది చట్టం ఉంది, మేము చేసిన చట్టం కాదు, కాంగ్రెస్ హయాంలోనే చేసిన చట్టాలు అవన్నీ. ఇప్పటికీ మేము జాతీయ రహదారులు రైల్వే కనెక్టివిటీ కావచ్చు, రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, లేక మరి టెలిఫోన్, సెల్ ఫోన్ కనెక్టివిటీ కావచ్చు, దానికోసం చాలా ప్రయత్నం చేసి చాలా జాతీయ రహదారి నిర్మాణం అటవీ ప్రాంతాల్లో నిర్మాణం చేసిన ఘనత మొదటిసారిగా ఈరోజు బుల్లెట్ ట్రైన్ ఏర్పాటు చేస్తున్నాం. చాలా అటవీ మధ్యలో వెళ్తుంది, దాన్ని కూడా చట్టాలు మార్చాం. నేషనల్ హైవేస్ చాలా కష్టంగా ఉండేది, మరి సింగిల్ లైన్స్ ఉండేది. ఈరోజు సింగిల్ లైన్ డబుల్ వే చేసాం, డబుల్ ఫోర్ వే చేసాం, 4 వే 6 వే చేసాం. కొన్ని ప్రాంతాల్లో 6 వేస్ను 8 వేస్ కూడా చేసినటువంటి విషయం కూడా జాతీయ రహదారులు ప్రపంచంలో తలదన్నే విధంగా నిర్మాణం చేశాం. అదేవిధంగా ఏది అయినప్పటికీ కూడా సమతుల్యం ఉండాలి. ఒకటి, గిరిజన ప్రాంతాల ప్రజలు వాళ్ళకి సంబంధించినటువంటి వనము రక్షించబడాలి, మౌలిక వసతులు కల్పన పెరగాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి. కాబట్టి సమతుల్యంతో అన్ని రకాలుగా ముందుకెళ్ళాలి తప్ప మొత్తము అటవీని విధ్వంసం చేయకూడదు. విధ్వంసం జరుగుతుందని చెప్పి కనీస మౌలిక వసతులు లేకుండా ఆగకూడదు. కాబట్టి సమతుల్యం చేసుకుంటూ మనం ముందుకెళ్తేనే మనకు దేశంలో కానీ, గిరిజనులకు కానీ, దేశానికి కానీ, ఎన్వైర్న్మెంట్లో కానీ అన్ని రకాలుగా ప్రపంచమంతా ఈరోజు పర్యావరణ పెద్ద ఛాలెంజ్గా ఉన్నది కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలి.
సార్, ఈ ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతం అనేది కూడా చాలా కీలకంగా ఉంది. 1/70 ప్రాంతంలో గిరిజనేతరులు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడనే వారు గిరిజనులతో పాటు నివాసం ఉంటున్నామని చెప్తున్నారు. అయితే గిరిజనులకు కూడా, గిరిజనులతో పాటు గిరిజనేతరులకు కూడా కొన్ని వెసులుబాటులు కల్పిస్తూ వాళ్ళకు కూడా చిన్నపాటి సౌకర్యాలు కల్పించాలని ఎన్నో రోజులుగా వారు డిమాండ్ చేస్తున్నారు. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందించబోతుంది?
ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలను మార్చాలన్నప్పుడు మాకేం అభ్యంతరం లేదు, కానీ అన్ని రాజకీయ పార్టీలు ఏకాభిప్రాయం రావాలి, ప్రజా సంఘాలు ఏకాభిప్రాయం రావాలి, గిరిజన సంఘాలు, నాన్ గిరిజన సంఘాలు కూడా ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత చేయాలి తప్ప ఏదో మనము అందులో అనవసరంగా మనం కొద్దిగా ఏదైనా చొరవ చూపెడితే అనవసరం ఘర్షణ వాతావరణం రాకూడదు. కాబట్టి ఘర్షణ వాతావరణం వస్తే అందరికీ నష్టం, సమాజానికి నష్టం, దేశానికి నష్టం. కాబట్టి ఇది ఆచితూచి అందరితో మాట్లాడి అందరిని ఒప్పించి మెప్పించి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఎవరం కూడా తొందరపడి ఏ పార్టీ కానీ ఏ వ్యక్తి కానీ మాట్లాడకూడదు, నిర్ణయాలు కూడా తీసుకోకూడదు.
మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటింగ్ శాతం బీజేపీది పెరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 4 సీట్లు కూడా గెలవడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీలో మరి ఎన్ని సీట్లు గెలబోతున్నాయని మీరు భావిస్తున్నారు?
రాబోయే పార్లమెంట్లో మేము 17 17 సీట్లకు వెళ్తాము. వచ్చేటువంటి శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా, 2028 జరుగుతుందా, 26 జరిగినా, ఎప్పుడు జరిగినా కూడా బీజేపీ ప్రభుత్వం వస్తుంది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి, KCR కుటుంబానికి, KCR రాజకీయ భవిష్యత్తు రేపు అనేది లేదు, నిన్ననే అయిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ నేను రాసిస్తాను, వాళ్ళు ఈ 6 గ్యారెంటీలు అమలు చేయరు, ఏదో గారెడీ చేసి ఎలక్షన్స్లో గెలిచారు తప్ప వాళ్ళకు కల్పన లేదు, ఏ రకంగా చేయాలో ఒక కార్యాచరణ లేదు, వాళ్ళకు కమిట్మెంట్ కూడా లేదు. ఓట్ల కోసం ఏదో మాట్లాడేశారు. అదే పరిస్థితి కర్ణాటకలో కూడా ఈరోజు పూర్తి వ్యతిరేకత వచ్చింది 5 గ్యారంటీలతోటి. కర్ణాటకలో అన్ని సీట్లు మేము గెలవబోతున్నాం ఇప్పుడు పార్లమెంట్లో. ఇప్పుడు కర్ణాటక పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే ఇప్పుడు ఈరోజు అద్భుతమైనటువంటి మెజార్టీతో బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. అంత మోసం చేశారు గ్యారంటీల పేరుతో. కార్డు ఇచ్చారు, మీకు రేషన్ కార్డు వచ్చి నమూనా రేషన్ కార్డు, మీకు నిరుద్యోగ భృతి కార్డు, నిరుద్యోగ భృతి కార్డు ఇచ్చారు, మీకు సిలిండర్ వస్తుందని మీకు ఫ్రీ 500కి సిలిండర్, 500 సిలిండర్ కార్డు ఒకటి ఇచ్చారు, మీకు రైతులకు రుణమాఫీ చేస్తామని రుణమాఫీ లెటర్ ఇచ్చారు, మీకు రైతు బంధు ఇస్తామని చెప్పి 15,000 కార్డు ఇచ్చారు. ఈ రకంగా అన్ని రకాలుగా ప్రజల కళ్ళ ముందు గారెడి చేసి మభ్యపెట్టి ఓట్లు వచ్చి అధికారం వేసుకుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు అదేవిధంగా వాళ్ళు ప్రయత్నం చేశారు. చాలా రాష్ట్రాలు, మధ్యప్రదేశ్లో ప్రయత్నం చేశారు, ఛత్తీస్గఢ్లో ప్రయత్నం చేశారు, రాజస్థాన్లో ప్రయత్నం చేశారు. కానీ కథలు అక్కడ నడవాలి, అక్కడ నడవాలి. ఇదే ప్రయత్నం చేశారు వాళ్ళు కూడా, అక్కడే మభ్యపెట్టే ప్రయత్నం. కానీ అక్కడ నడవలే, ప్రజలు అర్థం చేసుకున్నారు కర్ణాటకది. కాబట్టి తెలంగాణలో కూడా ఇప్పుడిప్పుడు అర్థం చేసుకుంటున్నారు. ఇంకా ముందున్నది ముసళ్ళ పండుగ. ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకా హనుమూన్లో ఉంది, ఇంకా నడవని హనుమూన్ ఎన్ని రోజులు నడుపుతారో తర్వాత నిజమైన కథ తర్వాత వస్తుంది.
రైట్, ఇది కేంద్ర మంత్రి kishan reddy గారు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కేంద్రంలో మరి అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను రాష్ట్రంలోనూ అమలు చేసే దిశగా కృషి చేయడం జరుగుతుంది. ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 17కు 17 స్థానాలు కూడా కైవసం చేసుకుంటామని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కాగజ్నగర్ నుండి శైలేందర్, ABP Desam.